అట్లా అరవకండి, నేను చచ్చిపోతా ప్లీజ్. మీ అభిమానం నేను తట్టుకోలేను నిజంగా. మీ మీద నా మీద ఒక పాట వస్తుంది అతి త్వరలో. పాట వచ్చినప్పుడు విందాం. నల్లగొండ జిల్లా
హలో
ఉద్యమాల కిల్లా, త్యాగాల గడ్డ మన నల్గొండ జిల్లా. సో నిజంగా చాలా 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 సంతోషంగా ఉంది మిమ్మల్ని అందరినీ చూడటం. మైక్ కూడా సరిగా వర్క్ చేస్తలేదు, ప్లీజ్ ఒకసారి చెక్ చేయండి. హలో, మొత్తం అక్కడే వెళ్ళిపోయారేంటి? హలో, వేరే మైక్. హలో
సార్, సార్ ఒక 5 నిమిషాలు జామర్ ఆపాల సార్, మౌతులకి కొంచెం అదవుతుంది కాబట్టి mangli పాట తర్వాత జామర్లు ఓపెన్ చేయండి ప్లీజ్. ఎందుకంటే mangli అక్క పాడకపోతే నన్ను కొడతట్రు వీళ్ళంతా. అవునా? ఓకే మంగిలక్క,
హలో, అదేం లేదులేనా.
ఓకే.
నిజంగా గిద్దెరామ్ నర్సులయ్యా ఎంత కష్టంగా పెట్టుకున్నావు నా పేరు.
మా అవ్వయ్య పెట్టిర్రు.
నర్సన్న పాటలు పాడితే అసలు కాళ్ళు చేతులు ఆగుతాయా? ఇక అక్కడ ఒక అక్క ఆడుతూనే ఉన్నది. ఇక ఇంత ఎండ కొడుతున్నా కూడా పొట్టు పొట్టు డాన్స్ చేసుకుంటా పాటలు పాడుతుండు. ఎర్రటి ఎండలో ఎంతమంది కూర్చున్నా వాళ్ళని లేచి డాన్స్ ఉర్రూతలూపిస్తున్నాడు డాన్స్ ఆడేలా మన నర్సన్న. అన్న కళాభివందనాలు నీకు, నీ టీంకి, అండ్ అలాగే ఇక్కడ మా మీడియా మిత్రులకు, ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ అన్నలకు, వేదిక మీద ఉన్నటువంటి మహానుభావులు. పేర్లు చదివితే సాయంత్రం అవుతుందేమో, లేట్ అవుతుందేమో. గుర్తున్న పేర్లు చదివినా కూడా తిట్టుకుంటారు, ఆయన పేరు చదివింది కానీ నా పేరు చదవలే అని. అండ్ ఈ వేదిక ద్వారా మా దేవరకొండ ఎమ్మెల్యే భియా అతన్ని ఊటో ఉంచో భియా కంగ్రాచులేషన్స్ తో ఎమ్మెల్యేగా విన్వోచి. రవీంద్ర కుమార్ భియాన్ ఏకత్తి గట్టు తప్పడి మారు తన్సే కత్కచ్చో కూడుకుడుచో ఏకత్తి హాత్ పాడో. సో వేదిక మీద ఉన్నటువంటి పెద్దవాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున మా అక్కలకు, అన్నలకు, చెల్లెళ్లకు, అవ్వలకు, పెద్దయ్యలకు, పెద్దవ్వలకు అందరికీ నా కళాభివందనాలు. సో ఓకే, చలో మరి పాట పాడుకుందామా? దీనికన్నా ముందు ఒక ముచ్చట చెప్పదలుచుకున్నా. ఏంటిదంటే మా వేషధారణ ఎట్లుంటది? పేట్యా, కాళీ, ఉంపర్, గుంగుటో కదా. ఇప్పుడు అందరు గుంగుటో వేసుకున్నారు. మీరు మాలాగా వేసుకున్నారా వేసుకోలేదా? నెత్తి మీదకెళ్ళి అందరు వేసుకున్నారా గుంటోలు?
ప్లీజ్ జగదీష్ అన్న కోరిక మేరకు ఈ లెఫ్ట్ లో ఉన్న వాళ్ళందరూ ఈ రైట్ లో రావాలా ప్లీజ్. ఆ లాస్ట్ లో సారు కారు 16 మీ అందరికీ తెలుసు కదా, ఇది తెలుసు కదా. ఎలాగూ మనం రాష్ట్ర స్థాయిలో మనమే ఉన్నాం, విన్ అయ్యాం. మరి కేంద్ర స్థానంలో పార్లమెంట్లో గులాబీ జెండా ఎగరాలా వద్దా? ఎగరాలా? ఏది జోషేది అంటే నర్సన్న వాడితేనే జోష్ వస్తుందా? నేను వాడితే జోష్ రాదా? రాదా? గట్టిగా ఒక్కసారి మా యూత్ అంతా ఎక్కడున్నారో గట్టిగా చప్పట్లు సీటీలతో మారుమోగాల సభ. మీ చప్పట్ల దెబ్బలకు, మీ ఈలల చప్పుళ్ళ దెబ్బలకు ఎండ పారిపోవాలా. సగం పారిపోయినది ఆల్రెడీ, ఇంకా సగం ఉన్నది, అది పారిపోవాలా. ఓకేనా?
ఓకే, రెడీ.
రెడీయా? కోరసిస్తావా అన్న?
రైట్.
ఇత్తవా?
ఇస్తావక్క.
ఇత్తవా?
లంబాడి భాషలో అయితే రాదు.
మా భాష నేర్పిస్తాలే నీకు కానీ.
ఓకే,
ఓకే, ఫస్ట్ సభ మనం, నేను ఫస్ట్ వచ్చినా కాబట్టి ఆ దేవుడి పాటతో షురు చేయాలనుకుంటున్నా, ఆ శివుడి పాటతో షురు చేయాలనుకుంటున్నా. శివుడి భక్తులు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? శివుడి భక్తులు అమ్మా మీరు లేరా? బతుకమ్మ భక్తులా మీరంతా? ఒక్కసారి అందరూ జై telangana,
జై telangana, జై telangana.
జై telangana. ఓకే, శివుడి సాంగ్ ప్లీజ్ అమ్మా పెట్టు. అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలా ప్లీజ్. ప్లస్ వినిపించట్లేదు, అస్సలు వినిపించట్లేదు. ఆహా, మా అక్కలే మంచిగా కొడుతురు. అమ్మా ఏమైందయ్యా నాయనా, తమ్ముళ్ళు అన్నలు ఏమైంది? ఇదివరదాకా చెప్పిండు నర్సన్న మీరు చప్పట్లు కొడితే ఛార్జింగ్ అని. మా గొంతులకు ఛార్జింగ్ ఎక్కుతుంది మీరు చప్పట్లు కొడితే. ఫోన్ అన్న
నీకు కొడతారు, ఎందుకంటే mangli భక్తులు వీళ్ళంతా.
అంతేనా? ఏం లేదన్నా, కళాకారులకు అందరూ భక్తులే, నీకు కూడా భక్తులే, కళకు అందరూ.
చలో అన్న గట్టిగా చప్పట్లు కొట్టాలి అక్కకి గట్టిగా, అది లెక్క.